హలో అండి, నేను మీ చింతల సాయిరాం. ఈరోజు నేను మీకు చూపించబోయేది దక్షిణ భారతదేశంలోని తమిళనాడు రాష్ట్రంలో గల అరుణాచలం. పంచభూతాలకు సమానమైన పంచలింగాలలో ఒకటైన అగ్నిలింగమే ఈ అరుణాచల క్షేత్రం. అరుణాచలంకు మరో పేరు తిరువన్నామలై. తిరు అంటే గొప్పవారు, అన్నా అంటే అధికుడు, మల అంటే కొండ. సో తిరువన్నామలై అంటే అని కూడా పిలుస్తారు. అరుణాచలం అంటే అరుణ అంటే ఎరుపు, ఆచలం అంటే కొండ. ఎరుపు రంగు అగ్నిలింగానికి సమానమైన ఎరుపుతో ఉంటుంది కాబట్టి అరుణాచలంగా కూడా, అరుణాచలేశ్వరుడుగా కూడా పిలుస్తారండి ఈ స్వామిని. స్థల పురాణం ప్రకారం సృష్టికర్త అయిన బ్రహ్మ, స్థితికారకుడైన విష్ణుమూర్తికి మధ్య ఎవరు గొప్ప అనే వివాదం వచ్చింది. అప్పుడు పరమశివుడు జ్యోతిలింగంగా ఏర్పడి ప్రత్యక్షమవు ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు శివుడు ఈ లింగం ఆది మరియు అంతం కనిపెట్టిన వారు అధికులు అని చెప్పడంతో బ్రహ్మ లింగం పై భాగానికి, విష్ణువు లింగం కింద భాగానికి వెళ్తారు. ఎంత దూరం వెళ్ళినా కనిపెట్టలేకపోతారు. అప్పుడు బ్రహ్మ మరియు విష్ణువు వారి తప్పు తెలుసుకొని లయకారకుడైన శివుడు, శక్తి రూపమైన పరాశక్తి అన్నిటికీ మూలమని తెలుసుకుంటారు. ఈ ఆలయాన్ని శివుడు ఆజ్ఞ మేరకు విశ్వకర్మ గారు నిర్మించారు. చుట్టూ అరుణ అనే నగరం ఏర్పడింది అని పురాణాలు చెబుతున్నాయి. ఇక్కడ పూజా విధానం అంతా గౌతమ మహర్షి శివాజ్ఞ మేరకు ఏర్పాటు చేశారని స్కంద పురాణంలో పేర్కొనబడింది. ఈ క్షేత్రానికి రెండు కిలోమీటర్ల భాగంలో రమణ మహర్షుల వారి ఆశ్రమం ఉంటుంది. రమణ మహర్షుల వారి ఆశ్రమంలో వేరే దేశాల నుండి వచ్చే భక్తులు కూడా అధికంగా ఉంటారు. ఎందుకనంటే చుట్టూ వానరాలు, నెమళ్ళు, పక్షులతో చూడముచ్చటగా ఉంటుంది. ధ్యానం చేసుకోవడానికి అతి వి అతి ముఖ్యమైన ప్ర ముఖ్యమైన ప్రదేశం రమణ మహర్షుల వారి ఆశ్రమం. ఈ ఆలయానికి తూర్పు భాగాన రాజగోపురం, దక్షిణ, పడమర మరియు ఉత్తర భాగాన గోపురాలు నిర్మించబడ్డాయి. లోపల కూడా చిన్న గోపురాలు నిర్మించబడ్డాయి. గుడి ఆలయ నమూనా ప్రకారం చూడండి. ఈ ఆలయానికి మరో విశిష్టత ఏమిటి అంటే గిరి ప్రదక్షిణ. ముందుగా తూర్పు భాగాన ఉన్న రాజగోపురం దగ్గర కర్పూరం వెలిగించి గిరి ప్రదక్షిణ మొదలు పెట్టాలి. స్టార్టింగ్లో ఉన్న ఉన్నియమ్మన్ దేవాలయం, వినాయకర్ దేవాలయాలు దర్శించుకొని మధ్యలో ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, సూర్యలింగం, నైరుతిలింగం, చంద్రలింగం, వారుణలింగం, వాయులింగం, ఈశాన్యలింగాలు కూడా దర్శించుకోవాలి. ఇక్కడ మరో విశిష్టత ఏమిటి అంటే నైరుతి నైరుతిలింగం దాటిన తరువాత కాకులు ఫుడ్ తింటూ ఉంటాయి. ఆ ప్రదేశంలో కాకులకి ఏదో ఒకటి పెడితే మన పితృ రుణ బాధలు ఉంటే తొలగిపోతాయని భక్తుల విశ్వాసం.
గిరి ప్రదక్షిణలో భాగంగా మధ్యలో ఉన్న ఉపయా ఉప ఆలయాలు అన్నింటినీ దర్శించుకుంటూ ముందుకు నడవాలి శివనామ స్మరణతో. ఈ గిరి ప్రదక్షిణ మొదలు పెట్టడానికి అనువైన సమయం వచ్చేసి ఉదయం పూట తెల్లవారుజామున మూడు గంటల నుండి తొమ్మిది గంటల లోపు మంచిదని చెప్తారు. దారి మధ్యలో దూర్వాస మహర్షి వారి ఆశ్రమం వస్తుంది. ఈ ఆశ్రమం దగ్గరికి పెళ్లి కాని వారు ఎక్కువగా వస్తూ ఉంటారు. ఆ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఆ స్వామివారిని దర్శించుకుంటే త్వరగా పెళ్లి అవుతుందనేది ఒక భక్తుల విశ్వాసం. గిరి ప్రదక్షిణలో కుబేరలింగం దాటిన తర్వాత ఈశాన్యలింగానికి మధ్య భాగంలో మోక్ష మార్గం అని ఒకటి వస్తుంది. మోక్ష మార్గంలో తొమ్మిది అంగుళాల గ్యాప్లో రెండు రాతుల మధ్యలో నుండి మనిషి బయటకు రావాలి. అదే మోక్ష మార్గం. ఇక్కడున్న విశిష్టత ఏమిటంటే ఎంత లావుగా ఉన్నవారు కూడా ఈ తొమ్మిది అంగుళాల గ్యాప్లో నుంచి బయటకు వచ్చేస్తారండి. అదే ఇక్కడ విశేషం. సో చివరగా తూర్పు రాజగోపురానికి వచ్చి కర్పూరం వెలిగించి కొబ్బరికాయ కొట్టడంతో మన గిరి ప్రదక్షిణ పూర్తవుతుంది. మీకు మన ఛానల్లోని కంటెంట్ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటూ నన్ను ఎంకరేజ్ చేస్తారని భావిస్తున్నాను. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.